శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీ సిద్ధివినాయక స్వామినే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. 2024 నుండి 2025 ఈ సంవత్సరంలో ఉగాది మొదలుకొని క్రోధినామ సంవత్సర ఉగాది మొదలుకొని విశ్వావసు ఉగాది వరకు మేషాదిగా ద్వాదశ రాశుల గోచార ఫలము ఎలా ఉంటుంది, ఏమిటి, ఏ ఏ నక్షత్రాల వారు అనే దాని గురించి చెప్పడం జరుగుతుంది. మేషరాశి, ప్రథమంగా మేషరాశి. మేషరాశిలో అశ్విని 4 పాదాలు అనగా చూ చే చో ల అనే అక్షరాలు, ఈ 4 అక్షరాలు అశ్విని నక్షత్రం అవుతుంది. తదుపరి భరణీ నక్షత్రం. భరణీ నక్షత్రానికి లీ లు లే లో అనే ఈ 4 అక్షరాలు. తదుపరి krithika nakshatra ఆ అనే ఈ 1వ పాదంతో కలిపి మొత్తము 9 పాదాలు మేషరాశి అవుతుంది. ఈ మేషరాశికి ఈ సంవత్సరము ఆదాయము 8, ఖర్చు 14, రాజపూజ్యము 4, అగౌరవము 3, ఈ రకంగా ఉంటుంది. ఈ రాశి వారికి 1/5/2024 వరకు జన్మస్థానంలో అనగా 1వ స్థానంలో మేషరాశి లోపల గురువు ఉండటం వలన వీరికి రావాల్సిన ఏవైనా ఉంటే అవి ఏవి రాకుండా ఉండడం, తదుపరి వీరికి చేసే వృత్తుల్లో ఆటంకాలు, చిక్కులు, బుద్ధి చాంచల్యము, ధన నష్టము, ఆపదలు, అపకీర్తి ఇటువంటివి కలుగుతూ ఉంటాయి. 2/5/2024 నుండి సంవత్సరం వరకు గురువు ద్వితీయ స్థానంలో శుభుడు అవుట వలన వీరు అనుకున్నవి అన్నీ కూడా సాధించుకోగలుగుతారు. వీరికి రావాల్సిన ధనం వస్తుంది, కీర్తి కలుగుతుంది, ఆనందం ఉంటుంది, ధర్మకార్యాలు చేయాలనే బుద్ధి పుడుతుంది, శుభకార్యాలు చేయాలనే ఫలితం కూడా ఉంటుంది. వీరికి శని కుంభరాశిలో ఏకాదశ స్థానంలో ఉండటం వలన వీరికి ధనలాభం కలుగుతుంది, స్థానం లోపల ఉన్న దాంట్లో పలుకుబడి పెరుగుతుంది, సంతానం వలన సంతృప్తి ఉంటుంది, సంతోషం ఉంటుంది, ప్రయత్న కార్యాలు ఏవైనా ఉంటే తప్పకుండా జయం కూడా కలుగుతుంది అని చెప్తారు. ఆ తర్వాత వీరికి శని వలన అనేకమైన లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. రాహు ద్వాదశ స్థానంలో ఉండడం వలన రాజకీయంగా కానీ మానసికంగా కానీ తర్వాత ఏమన్నా పనులు చేసే లోపల కొన్ని ఆటంకాలు వచ్చినా కేతువు వీరికి షష్టమ స్థానం లోపల లాభస్థానాదిగా ఉండి సూక్ష్మబుద్ధితోటి అన్నిటిని కూడా జయించి శత్రునాశనం చేసుకుని సర్వ విషయాల్లో అన్నిట్లో శుభ ఫలితాలు కనుక్కొని గోలాభము, భూలాభము మొదలగునటువంటి ధనలాభము రావాల్సిన ఏవైనా ఉంటే తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. వీరికి రాహు బాగా లేనందున వీరు రాహు గురించి రాహు యొక్క పాశుపదము చేయడం, రాహుగ్రహ పాశుపదం చేయడం, లేకుంటే గణపతికి సహస్రమోదకము, సుందరాకాండ పారాయణము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు ఇవి చేయడం వలన వీరికి శుభఫలాలు కలిగే అవకాశం ఉంటుంది. ఓం స్వస్తి. తదంగత్వేన.